Hi friends, ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే snack recipe crispy sweet కార్న్ని రెస్టారెంట్ స్టైల్లో చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ క్రిస్పీ స్వీట్ కార్న్ తయారు చేసుకోవడానికి నేనైతే రెండు స్వీట్ కార్న్ తీసుకొని ఇలా కార్న్స్ని సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలాగే మొత్తం స్వీట్ కార్న్స్ని సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక లీటర్ వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టి ఈ వాటర్ని రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు హీట్ చేసుకోవాలి. ఈ నీళ్లు మరుగుతున్నప్పుడు ముందుగా ఒలిచిపెట్టుకున్న స్వీట్ కార్న్స్ని ఇందులో యాడ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల పాటు ఈ స్వీట్ కార్న్ని ఉడికించుకొని ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, స్వీట్ కార్న్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు ఒక స్ట్రైనర్లో ఈ ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసుకొని స్వీట్ కార్న్ని పక్కన పెట్టుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత వేరొక గిన్నెలోకి వేసుకొని ఇందులో టేస్ట్కి సరిపడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకోవటం వల్ల కార్న్ఫ్లోర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. వన్ టేబుల్ స్పూన్ బియ్య పిండిని వేసుకొని కలుపుకున్నామంటే ఈ కార్న్ అనేవి క్రిస్పీగా వస్తాయి. ఈ పిండి మొత్తం కార్న్స్కు పట్టే విధంగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ కార్న్స్కు ఉండే తేమతోనే ఈ పిండి అనేది కలిసిపోతుంది. ఒకవేళ వాటర్ అవసరం అనుకుంటే ఒక స్పూన్ వాటర్ వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న స్వీట్ కార్న్స్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఈ కారం కార్న్స్కి మొత్తం పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆయిల్ హీట్ అయింది. కొంచెం కొంచెం కార్న్స్ని తీసుకొని ఈ ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్కి సరిపోయే విధంగా కార్న్స్ని వేసుకొని ఇలా కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. కార్న్స్ని ఫ్రై చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో ఉంచుకున్నామంటే కార్న్స్ పేలే అవకాశం ఉంది. అందుకని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న కార్న్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ముందుగా చూసిన విధంగా మిగిలిన స్వీట్ కార్న్స్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకున్నామంటే కార్న్స్ అన్నీ పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనకి కార్న్స్ అన్నీ ఫ్రై అయిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ముందుగా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇందులో ఒక పావు టీ స్పూన్ సాల్టు, ఒక పావు టీ స్పూన్ చాట్ మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని కలుపుకున్నామంటే రెస్టారెంట్ స్టైల్లో స్వీట్ కార్న్ రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ క్రిస్పీ స్వీట్ కార్న్ మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి.